జ్ఞాపకం చేసుకో ప్రభువా. అన్యులు కనుక వారి జీవితాల్లో మేలు జరిగించండి రాజా. వారికి కూడా మీరు విలువైన రక్షణ కలుగు చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అదే రీతిగా నైనా నీ స్తోత్రాలు ఈ దినం ప్రారంభించిన నాయన పోలినాక కుటుంబాన్ని జ్ఞాపకం చేసుకో ప్రభువా. అయ్యా నాయనా నీ స్తోత్రాలయ్యా. తనకు మంచి ఆరోగ్యాన్ని క్షేమస్థితిని మీరు కలుగు చేయండి అయ్యా. చేస్తున్న చేతి పనులు మీరు తోడై నిలవమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. అయ్యా దౌరాల పక్షాన్ని యజమాడే దేవుడు నీవు కనుక నా ప్రభువా. తన ఆశపడ్డ ప్రాణాల మేలుతో తృప్తిపరచమని ప్రార్థిస్తున్నాను రాజా. అదే రీతిగా కుమారుడనైనా రమేష్ కు జాబుల సహాయము మీరు కలుగు చేయండి అయ్యా. చేయగలిగిన జాబులు మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. తనకిచ్చిన భార్య నా ప్రభు ఐదుగురు బిడ్డల మీరు దీవించండి, ఆశీర్వదించండి. తనకిచ్చిన కుమార్తెను అల్లుడునైనా ముగ్గురు బిడ్డల మీరు దీవెనకరంగా ఉంచండి ప్రభువా. ప్రతి కీడునైనా కుటుంబాలకు మీరు దీవించండి. నా దేవ అప్పులు రుణాలు తీర్చబడడానికి మార్గాలు మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. అదే రీతిగా నైనా చిన్న బిడ్డనైనా సుకన్యని జ్ఞాపకం చేసుకో ప్రభువా. బిడ్డనైనా యవన బిడ్డ కనుకనైనా రక్షణ పొంది నీ బిడ్డ కనుకనైనా అనేకమైన శ్రమలు నా ప్రభువా నీ స్తోత్రాలయ్యా. బిడ్డపై నైనా దాడి చేస్తుండగా నైనా అటు నుండి మీరు విడుదల పరచండి నాయనా. తండ్రిగా తల్లిగా మీరుండి ఆద ఆదరించమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. మీరు ధైర్యపరచమని ప్రార్థిస్తున్నాను రాజా. మీ స్తోత్రాలయ్యా. తండ్రి విడిచిన తల్లి విడిచిన విడవన దేవుడు కనుక నా ప్రభువా. నీ బిడ్డనైనా నీ స్తోత్రాలయ్యా. అనేకులకు మాదిరిగా మీరు ఉంచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అదే రీతిగా నైనా నీ స్తోత్రాలయ్యా. ఈ దినము జన్మదినము వేడుకనైనా జరుపుకుంటున్న నీ కుమారుడు నా ప్రభువా. అయ్యా ప్రేమ కుమారుని మీరు జ్ఞాపకం చేసుకో ప్రభువా. నీ బిడ్డకనైనా దయా కిరీటాన్ని ధరింపజేస్తున్న దేవుడు ప్రభువా. సంవత్సరం మొదలుకొని సంవత్సరం వరకు నా ప్రభు నీ కాపుదలని కంచించిన దేవాని స్తోత్రాలయ్యా. నీ దయా కిరీట కిరీటాన్ని ధరింపజేస్తున్న దేవుడు కనుక నా ప్రభువా. అయ్యా సంవత్సరం జారులో ఎదురుతున్న ప్రభువా. నీ బిడ్డపై మీరు ఉంచినందుకు నీ వందనాలు స్తోత్రాలు ప్రభువా. మనుషుల దయందు నీ దయందు వర్ధిల్లు అభివృద్ధి అవుటకు సహాయము మీరు కలుగు చేయండి. చదువులో మీరు తోడై నిలవమని ప్రార్థిస్తున్నాం ప్రభువా. అయ్యా అదే రీతిగా నైనా కుటుంబానికి ప్రేమ సమాధానం ఐక్యతను మీరు కలుగు చేయండి అయ్యా. కుటుంబంలోనైనా అయ్యా రక్షణ లేని బిడ్డలకు రక్షణ మీరు కలుగు చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ఈ దినం ఉపవాస కూడికలోనైనా అందరి బిడ్డలు నా ప్రభువా అయ్యా నైనా ప్రార్థనలో పాల్గొన్నారు వారి కుటుంబాలకు మీరే మేలు జరిగించిన ఆయన వారి అవసరాలు అక్కర్లు మీరు తీర్చి మీ నామానికి మాత్రం మహిమ తెచ్చుకోమని యేసు నామమున అడిగి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ప్రార్థన ఆలకించి దేవుని స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. మన తండ్రి అయిన దేవుని దీవెన, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ సహవాసం చేరిన ప్రతి బిడ్డకును సకల పరిశుద్ధులకును రేపటి దినానికి తోడై నడిపించును గాక.
ఆమేన్, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.